మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ దళితులు, వెనుకబడిన వర్గాలు, గిరిజనుల హక్కులను వారి నుండి లాక్కునే కుట్రలకు పాల్పడుతోంది. అది కూడా చాలా కాలంగా. 2011 డిసెంబర్ 19న అప్పుడు వారి ప్రభుత్వం ఉంది. అప్పుడు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ధర్మం పేరుతో రిజర్వేషన్లు కల్పించే ఒక ముసాయిదా, ఒక నోట్ని కేబినెట్లో ప్రవేశపెట్టింది. ఆనాటి కేబినెట్ నోట్లో ఏముందంటే, ఓబీసీ వర్గాలకు లభించే 27% రిజర్వేషన్లేవైతే ఉన్నాయో, మండల్ కమిషన్ సూచనల ఆధారంగా లభించే రిజర్వేషన్లను, ఆ రిజర్వేషన్ల నుండి ఒక భాగాన్ని విభజించి, 27% నుండి ఒక భాగాన్ని విభజించి కేవలం మతం పేరుతో ఇవ్వాలనుకున్నారు. ఇక 2 రోజుల తరువాత 2011 డిసెంబర్ 22న దానికి సంబంధించిన ఆదేశాలు వెలువడ్డాయి. ఆ తరువాత Andhra Pradesh యొక్క హైకోర్టు కాంగ్రెస్ ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాలను రద్దు చేసింది. వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్లారు. కానీ వారికి ఊరట లభించలేదు. తరువాత 2014లో కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో ఏమని పేర్కొందంటే, మతం ఆధారంగా రిజర్వేషన్లివ్వడానికి చట్టాన్ని మార్చవలసొస్తే మార్చడానికి సిద్ధమని చెప్పింది. కానీ 2014లో ఓబీసీ సమాజం మేలుకొంది, దళిత సమాజం మేలుకొంది, ఆదివాసీ సమాజం మేలుకొంది. వాళ్ళు నిశ్చయించుకున్నారు, కాంగ్రెస్ గనక ఈ పని చేస్తే రాబోయే తరాలు దెబ్బతింటాయని వాళ్ళు గుర్తించారు. తమ కలలు కల్లలవుతాయని గుర్తించారు. ఆ తరువాత ఈ సమాజాలన్నీ ఒక్కటై కాంగ్రెస్ కన్న కలలను మట్టిలో కలిపేశాయి. వాళ్లను అధికారం నుండి తొలగించారు. అయినప్పటికీ కాంగ్రెస్ బుద్ధి తెచ్చుకోలేదు. ఆగిపోయిన ఆ పనిని పూర్తి చేయడానికి ఇప్పుడు కొత్త ఎత్తులు వేస్తోంది.